హాయ్ అండి, welcome back to our channel sweet cherry videos. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చూపించబోతున్నానండి. మరి అలాగే వీడియోలోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఇది ఇడ్లీ పిండి అనమాట. ఇడ్లీ పిండి తీసుకున్నాను. మనం ఇడ్లీ పిండి ప్రిపరేషన్ అనేది మనకు అందరికీ తెలిసిందే కాబట్టి అలా రెడీ చేసుకున్న ఇడ్లీ పిండి అనమాట. మినపప్పు రవ్వ రెండు మిక్స్ చేసుకొని తీసుకున్న ఇడ్లీ పిండి. ఇడ్లీ పిండి మనం ఎప్పుడైనా నైట్ టైం ఫర్మెంట్ చేసుకొని మార్నింగ్ పెట్టుకుంటాం కదా, అలా తీసుకున్న పిండిలోకి నేను ఒక ముప్పావు గ్లాస్ వరకు రాగి పిండి అయితే మిక్స్ చేశానండి. ఇక్కడ వాటర్ ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకొని, రాగి పిండి కొంచెం వాటర్ మనకి ఎక్కువే తీసుకుంటుంది, అబ్జర్వ్ చేస్తుంది కాబట్టి కొంచెం సాల్ట్ ముప్పావు కప్పు వరకు రాగిపిండి యాడ్ చేసుకొని కొంచెం కొంచెంగా వాటర్ అనేవి వేసుకుంటూ మనం రాగిపిండి ఇలా ఇడ్లీ కన్సిస్టెన్సీలోకి వచ్చేలాగా పిండినంతా ఇలా ఉండలేకుండా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా మనం రాగిపిండి నైట్ టైం అయినా మనము ఇడ్లీ పిండిలో మిక్స్ చేసేసి ఫర్మెంట్ చేసుకోవచ్చు అనమాట. చాలామంది అలా చేస్తుంటారు, కానీ నేను అలా చేయలేదు. ఎందుకంటే నైట్ టైమే మనము మిక్స్ చేసుకున్నామంటే రాగిపిండి కూడా ఇడ్లీ పులుపు వస్తుందన్నమాట. మనం ఇడ్లీ పెట్టుకునే ఒక 15 మినిట్స్ 10 మినిట్స్ ముందు మనం ఇలా మిక్స్ చేసి పెట్టుకున్నామంటే ఇడ్లీ చాలా మెత్తగా బాగా వస్తుంది, మనకు పులుపు కూడా ఉండదన్నమాట. అందులోకి ఆ ఇడ్లీలోకి నేను మీడియం సైజు అయితే 2 క్యారెట్స్ సరిపోతాయి. నేనైతే చిన్నవి కాబట్టి 3 క్యారెట్స్ అయితే తీసుకొని 2 పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ వచ్చి ఇలా తురుము పెట్టేసుకున్నాను. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత మనకి రాగిపిండి అనేది ఇలా ఉందన్నమాట. మనం ఇక మామూలుగానే మనం ఇడ్లీ ఎలా అయితే పెట్టుకుంటామో అలానే కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ ఇడ్లీలు అనేవి పెట్టేసుకొని మనం తురుము పెట్టుకున్న క్యారెట్ ఉంది కదండి, ఆ క్యారెట్ తురుము అనేది ఇలా ఇడ్లీ పైన కానీ పెట్టుకొని కొంచెం పచ్చిమిర్చి 2 పీసెస్ అలా వేసేసుకొని మనం ఇడ్లీ ఉడికించుకున్నామంటే మనకి మార్నింగ్ టైంలో చాలా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అనమాట. ఇడ్లీ అనేది డైలీ తింటూ ఉంటాము, అది కొంచెం బోర్ అనిపించినప్పుడు మనం ఇలా కూడా ట్రై చేయొచ్చు. చూసారా, చాలా ఈజీ కదండి, చాలా ఈజీ, అలాగే చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనమాట. మనకి రాగిపిండి మన హెల్త్కి మంచిది, అలాగే క్యారెట్ మన హెల్త్కి మంచిదే కాబట్టి ఈ మనం బ్రేక్ఫాస్ట్ అనేది ఇలా హెల్తీగా ఇలా కొంచెం కొత్తగా ఇలా కానీ ట్రై చేసుకున్నామంటే మనకి మంచి ఈ హెల్తీ బ్రేక్ఫాస్ట్ అనేది రాగిపిండి క్యారెట్ ఇడ్లీ అనేది మనకి రెడీ అయిపోతుంది అనమాట. ఇలా ఉడికించుకున్న తర్వాత వేడి వేడిగా సర్వ్ చేసుకొని చట్నీతో కానీ ఏదైనా మ్యాంగో పికిల్ ఆవకాయతో కానీ తీసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది.
నచ్చిన వాళ్ళు తప్పకుండా ట్రై చేయండి. అలాగే మరొకసారి అడుగుచున్నాను, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. రేపు మరొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. Thanks for watching. Thank you.